టిన్ ప్యాకెట్స్లో అమ్మే చిప్స్ ఇవి ఎక్కువ రిచ్గా ఉండి ఎక్కువ కాస్ట్ కూడా అండి. ఎక్కువ రిచ్గా ఉండే వాళ్ళు ఎక్కువ కొనుక్కొని తింటారు. టిన్ ప్యాకెట్స్ మీకు తెలిసే ఉంటుంది. లేస్ టైప్లోనే కొంచెం టిన్ ప్యాకెట్స్లో పెట్టి అమ్ముతుంటారు. చాలా టేస్ట్ ఉంటాయి అవి. మనం ఎక్కువ కాస్ట్ పెట్టి మనం కొనలేం కాబట్టి సింపుల్గా ఈజీగా ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఎవరైనా ఈజీగా చేసుకునే విధంగా చూపిస్తున్నానండి. నమస్తే, hi, welcome to SSVlogs4185. ఈరోజు వీడియోలో అయితే టిన్ ప్యాకెట్స్లో అమ్మే చిప్స్ అయితే చూపిస్తున్నాను. చాలా టేస్ట్ ఉంటాయి, అస్సలు సూపర్ ఉంటాయి. అసలు ఇంకా బయట ఎప్పుడు కొనరు చిప్స్ కానీ లేస్ కానీ ఏమి కొనుక్కోరు, అంత టేస్ట్ ఉంటాయి అన్నమాట. మీరే ఫుల్ వీడియో అయితే చూడండి, స్కిప్ చేయకుండా. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోకి అయితే లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా నచ్చుతుంది ఈ వీడియో అయితే మీకు. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఈ ఇన్ని రోజులు అసలు ఇన్ని రోజులు ఎలా తెలియదు అనిపించింది అనమాట. నేనే ఆశ్చర్యపోయాను, అంత బాగా వచ్చాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే 2 ఆలు అయితే తీసుకున్నానండి. బాయిల్డ్ పొటాటోస్ అయితే తీసుకున్నాను. స్కిన్ అయితే పైన బాయిల్ చేసుకొని తీసుకున్న తర్వాత దాన్ని తొక్కు అయితే తీసేసాను. తొక్కు తీసేసుకొని కొంచెం స్మాష్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ మెత్తని పేస్ట్ లాగా అయితే పేస్ట్ చేసేసుకోవాలా. అంటే పేస్ట్ చేసేటప్పుడు కొంచెం పట్టకపోతే కొంచెం వాటర్ యాడ్ చేసేసుకోండి. నేను అయితే వాటర్ యాడ్ చేస్తూనే మిక్సీకి పట్టేసాను అనమాట. మెత్తగా పేస్ట్లా చేసుకొని మీకు పిండి కలుపుకునే విధంగా ఏదన్నా అంటే కంఫర్టబుల్గా ఉండేది ఏదైనా తీసుకోండి. ఏదైనా బౌల్ లాంటిది కానీ గిన్నె లాంటిది కానీ అట్లాగా రౌండ్గా వెడల్పాటిది ఏదైనా బేషన్ లాంటిది కానీ తీసుకొసుకోండి. తీసుకొని దాంట్లో అయితే ఆ పేస్ట్ వేసుకొని దాంట్లోనే ఒక కప్పు బియ్యం పిండి అయితే వేసానండి. ఒక కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్పు కార్న్ఫ్లోరు, సాల్ట్ వేసుకున్నాను నేనైతే. ఇంక ఇంతేనండి, సింపుల్గా అయిపోతుంది. చాలా సింపుల్, వెరీ వెరీ సింపుల్ అండి ఇది. మీరు చేస్తే మీకు అర్థమైపోద్ది అది అండి. ఇక ఇవన్నీ మిక్స్ చేసేసుకుంటే నేనైతే వాటర్ అయితే యాడ్ చేయట్లేదు, ఎక్కడ కూడా వాటర్ యాడ్ చేయట్లేదు. మీకు స్కిప్ చేయకుండా వీడియో అయితే తీసాను. ఇక్కడ వాటర్ అయితే యాడ్ చేయలేదు. నేను ఆలు మిక్సీ జారు పట్టేటప్పుడు మాత్రమే వాటర్ యాడ్ చేసుకున్నాను. అదే క్వాంటిటీతోనే అదే పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్తోనే బియ్య పిండి కార్న్ఫ్లోర్ మిక్స్ చేసేస్తాను. మొత్తం పిండికి నాకైతే కరెక్ట్గా సరిపోయింది. మీరు ఎక్కువగా చేసుకోవాలనుకుంటే ఆలు ఎక్స్ట్రా తీసుకోవాల్సి వచ్చింది, పిండి ఎక్స్ట్రా తీసుకోవాల్సి వచ్చింది అనమాట. చూపించాను కదండి. ఎక్కువగా చేసి పెట్టుకుని కూడా స్టోర్ కూడా చేసుకోవచ్చు అనమాట. స్టోర్ చేసుకొని పిల్లలకి స్కూల్ నుంచి రాగానే స్కూల్కి లంచ్ బాక్సుల్లో అట్లా చిప్స్ పెట్టించి snacks టైంలో తినొచ్చు, టీ టైంలో తినొచ్చు. చాలా బాగుంటాయి అనమాట టేస్ట్ అయితే. ఈవెన్ ఇంట్లో అందరికి నచ్చిద్దండి చాలా. ఇవి బయట ఎక్కువ కాస్ట్ కూడా. చూడండి, నేనైతే రెండు మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత రెండు ఉండలుగా అయితే చేసేసుకుని రెండు భాగాలు చేసేసుకున్నాను. ఇప్పుడు అవి పెద్ద పెద్ద దానిలాగా రోల్ చేసేసుకోవాలి చపాతీ కర్రతో. నేనైతే చాక్ బోర్డు లాంటిది ఉంటే దాని మీద చేసేస్తున్నాను. లేకపోతే ఈ కిచెన్ ఫ్లోర్ ఉంటుంది కదండి, కిచెన్ ఫ్లోర్ మీద అయినా రుద్దేసుకోవచ్చు. మరీ పలచగా రుద్దకూడదు, మరీ మందంగా అయితే రుద్దకూడదు, థిక్గా ఉండకూడదు, పలచగా ఉండకూడదు అనమాట. ఈవెన్ చూపిస్తాను నేను స్లైసెస్. మీకు పలచగా రుద్దారంటే మనము చిప్స్ సైజెస్ కట్ చేస్తాం కదండి, అప్పుడైతే మనకు రాదు, షేప్ అనేది అంటుకుపోతుంది అనమాట. కొంచెం కార్న్ఫ్లోర్ డస్టింగ్ చేసుకోండి. రైస్ పిండి, బీ పిండి మాత్రం వేయద్దు డస్టింగ్కి, కార్న్ఫ్లోరే యూజ్ చేయండి డస్టింగ్ చేసేటప్పుడు కూడా. అంటే పిండి వేసి మనం రుద్దుతాం కదండి, అప్పుడు కార్న్ఫ్లోరే వాడండి. ఇవన్నీ అవైలబుల్గానే దొరుకుతాయి మనకి ఎక్కడైనా సరే. కార్న్ఫ్లోర్ ఒకటి బయట కొనుక్కొచ్చారు. బీ పిండిదే ఉందండి, బీ పిండి ఇంట్లో అయినా చేసుకోవచ్చు, మిక్సీ జార్లో వేసేసి. ఇవన్నీ ఇంట్లో ఉండేవి. కార్న్ఫ్లోర్ కూడా ఇప్పుడు ఈజీగా దొరుకుతుంది చూడండి. నేను ఇప్పుడు పోక్ స్పూన్ అయితే ఘాట్లు పెట్టేసుకున్నాను, అక్కడక్కడ బొక్కలు బొక్కలుగా పెట్టేసుకొని కొంచెం ఏరిపోతుంది అనమాట. మూతతో అయితే కట్ చేస్తున్నాను చూడండి. మీ దగ్గర ఏదన్నా మూత తీసుకోండి, ఏదన్నా డక్కన్లో ఏదో ఒకటి తీసేసుకుని ఇట్లా చూపించిన విధంగా కట్ చేసుకోండి. మనం కట్ చేసేటప్పుడు మూతకే వస్తుంది. అట్లా వచ్చిందంటే పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. మూతకు వచ్చినప్పుడు మూతను కొంచెం ప్రెస్ చేస్తామంటే మళ్ళీ తిరిగి ఊడొచ్చిద్ది అనమాట. ప్లేట్లోకి తీసుకోవటమే. ఇలా ఒక కింద అతుక్కుందంటే ఖచ్చితంగా అది పై చేతికైతే రాదండి. నాకు కొన్ని అలాగే జరిగాయి. ఇట్లా కొంచెం చూసుకొని చేసుకోండి. చూసి ఇచ్చాను కదండి సైజు, ఆ సైజెస్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత వేడి వేడి ఆయిల్ అండి. ఫస్ట్ ఆయిల్ అయితే హీట్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈవెన్గా కాల్చుకోండి. బాగా ఈవెన్గా కాలాలన్నమాట. చూపిస్తున్నాను చూడండి. ఇవి అన్నీ అతుక్కున్నట్టు అనిపిస్తాయి కానీ అవి అతుక్కోవండి. మనం ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్ తిప్పినప్పుడు అన్నీ ఊడిపోతాయి. గెరిటతో కొంచెం అట్ట అంటే ఊడిపోతాయి, అతుక్కోవు. అవి బాగా ఈజీగా కాలిపోతాయి, త్వరగా ఫ్రై అవుతాయండి. ఒక్క నిమిషంలోనే ఫ్రై అయిపోతాయి అన్నమాట. త్వరగా అయిపోతాయి, ఈజీగా అయిపోతాయి అన్నమాట. ఇవి చూడండి ఏమంటే కొంచెం ఆయిల్ కూడా చూడండి బుడగలు తగ్గాయి. ఇట్లా బుడగలు తగ్గాయంటే ఫ్రై అయిపోయినట్టే. చూడండి ఈవెన్గా మొత్తం సమాంతరంగా ఫ్రై అయ్యేటట్టు చూసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చూడండి, మీడియం ఫ్లేమ్లో పెట్టండి. హై ఫ్లేమ్లో పెట్టామంటే మధ్యలో మెత్తంగా ఉంటుంది, మళ్ళీ చుట్టూ ఏమో కాలుతుంది, మధ్యలో మెత్తంగా ఉండిద్ది అనమాట. ఇది ఒకటి చూసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా కాల్చుకోండి. చాలా బాగా వస్తాయి, క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటాయండి, అంత బాగుంటాయి. అసలు ఇంకెప్పుడు కొనరనమాట బయట లేస్ కానీ చిప్స్ కానీ ఏవైనా సరే. ఇది ఈజీ కదండి, ఇంట్లోనే హెల్తీగా మన చేత మనం చేసుకుంటే పిల్లలు కూడా బాగా తింటారండి. అసలు పిల్లలు తింటుంటే వాళ్ళే వాళ్ళ నోట్లో నుంచే వస్తుందండి, చాలా బాగున్నాయని అని అంటారనమాట. పిల్లల వల్ల బాగున్నాయని అంటే అదే ఆనందం కదండి మనకి, అంత బాగుంటాయి అనమాట. చిప్స్ కూడా చాలా బాగా వచ్చాయి, నేనే ఆశ్చర్యపోయాను, చాలా బాగా వచ్చాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి అనమాట, సూపర్ ఉన్నాయి. ఈ ఇంకా అన్నీ ఇలాగ ఫ్రై చేసుకోవటమేనండి, చూపించాను కదా. వీటికైతే నేను ఒక మసాలా పొడి కూడా రెడీ చేశాను, అది కూడా చూపిస్తాను మీకు.
మసాలా పొడి కోసం ఒక బౌల్, చిన్న బౌల్ ఒకటి తీసుకొని దాంట్లో సాల్ట్ కొంచెం, కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ ఉంటే అది వేసుకొని, లేకపోతే నార్మల్ కారం వేసుకోండి. నేను నార్మల్ కారం వేసాను. దాంట్లో కొంచెం మ్యాగీ మసాలా, చాట్ మసాలా ఉంటే కూడా వేసుకోండి. స్పైసీగా కావాలంటే పెప్పర్ పొడి కూడా వేసుకోండి. అదే మిరియాల పొడి ఉంటుంది కదండి, అది కూడా వేసుకోవచ్చు కొంచెం స్పైసీగా తినాలనుకుంటే. ఇవన్నీ మిక్స్ చేసేసి మనం చేసుకున్న చిప్స్ ఉంటాయి కదా, కొంచెం టిష్యూ పేపర్లో కానీ, మనం ఆయిల్లో నుంచి తీసినప్పుడు టిష్యూ పేపర్లో కానీ, ఏదైనా న్యూస్ పేపర్లో కానీ వేయండి. కొంచెం ఎక్సెస్ ఆయిల్ అంటే పీల్చేస్తుంది అనమాట. ఆయిల్ ఎక్కువ పీలవదండి, ఎక్సెస్ కొంచెం లైట్గా వస్తుంది అనమాట, అంతే. ఇంకా అవన్నీ ఒక గిన్నెలోకి వేసుకొని కారం మసాలా పొడి చల్లేసి ట్యాప్ చేసేసామంటే మొత్తానికి పడుతుంది. చాలా బాగుంటాయి టేస్ట్, తింటంటే అస్సలు మీరే అంటారండి. ఒకసారి ట్రై చేయండి. I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మటుకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకుని ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. చాలా బాగా వచ్చి చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. నచ్చింది అనుకుంటున్నాను వీడియో అయితే. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching friends. Thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.